ఆ, ఇప్పుడు నూతన సంవత్సరం ఆ, కోసం అంటే థర్టీ ఫస్ట్ డిసెంబర్ సెలబ్రేషన్స్ చేయాలని చాలామంది అనుకుంటారు. మన డిపార్ట్మెంట్ నుంచి సలహా ఏమంటే మీరందరూ కూడా సెలబ్రేట్ చేయడంలో తప్పలేదు, కానీ పబ్లిక్ న్యూసెన్స్ చేసుకొని సెలబ్రేట్ చేయడానికి ఎటు పరిస్థితిలో అవకాశం ఉండదు. ఈవెంట్స్ ఎవరైనా ఆర్గనైజ్ చేస్తే వితౌట్ పర్మిషన్ వాళ్ళపైన కేసెస్ నమోదవుతుంది. ఎవరు ఆ ఆర్గనైజర్స్ ఉన్నారు, ఎక్కడ ఏ ఫంక్షన్ హాల్ కానీ ఎక్కడైనా లొకేషన్లో చేస్తున్నారో ఓనర్ పైన కూడా కేసెస్ నమోదవుతుంది. సో ఎవరైనా ఏదైనా ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా పర్మిషన్ ముందే తీసుకోవాలా. ఎలాగైనా అంటే ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఆ ఈవెంట్స్లో ఆర్గనైజ్ చేయకూడదు. సో దానికి మేము పర్మిషన్ కండిషన్స్ కూడా ఇస్తాము. అలాగే రోడ్లో వచ్చేసి న్యూసెన్స్ చేసుకొని జనరల్ పబ్లిక్ ఇబ్బంది పెట్టుకొని అలాగే యాక్టివిటీస్ చేస్తే మాత్రం మేము కూడా కఠినంగా చర్యలు తీసుకుంటాం. Drunk and driving, triple riding or any form of nuisance ఉంటే కూడా న్యూ ఇయర్ కోసం కూడా అంటే న్యూ ఇయర్ ఈవ్ రోజు ఖచ్చితంగా మేము పోలీస్ రోడ్లో ఉంటుంది. ఎటు పరిస్థితిలో ఇవన్నీ అలౌ చేయం మేము. చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. డ్రంక్ అండ్ డ్రైవింగ్ కోసం స్పెషల్ టీమ్స్ పెట్టడం జరుగుతుంది. సో ఆ రోజు అందరు కూడా మన పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా అలర్ట్ ఉంటుంది, ఫీల్డ్లో ఉంటారు. ప్రజలందరికీ మేము అప్పీల్ చేస్తున్నాం ఏంటంటే మీరు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఒక పీస్ఫుల్ వేలో చేసుకోండి. వేరే వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా, జనరల్ పబ్లిక్ ఇబ్బంది పెట్టకుండా హ్యాపీగా మీ ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవచ్చు.